నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పెద్ద సైజు మేకల ధరలు అనేవి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఈ మార్కెట్ ఉంటుంది. పెద్ద సైజు మేకలు అయితే ఉంటాయి మార్కెట్లో. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఇక్కడైతే పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి. మళ్ళీ ధరలు ఈ వారం ఎంతెంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడిగి కనుక్కుందాం. రేట్లు ఎంతెంత నడుస్తున్నాయి అనేది. పెద్ద సైజు మేకలు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు? అన్న, అన్న, రేట్ ఏం చెప్తున్నవి?
ఇవి 25,000తో చెప్పినామన్నా.
జోడియా?
జత.
జత 25,000తోనే చెప్తున్నాడు. ఒట్టి మేకలా, కట్టినవి?
ఒట్టి పిల్లల మేకలన్నా.
పిల్లల మేకలా? ఎన్ని ఉన్నాయి పిల్లలు?
10 ఉన్నాయన్నా.
10 పిల్లలు ఉన్నాయా? ఓకే, వీళ్ళకి వచ్చేసి 10 పిల్లలు ఉన్నాయంట. ఏ ఊరన్నా మీది?
కర్నూలు జిల్లా, కృష్ణగిరి.
కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రా? కర్నూలు జిల్లా కృష్ణగిరి నుంచి వచ్చిందంట వీళ్ళు. ఎంత అండి రేటు? 25,000 జోడి. జోడి 25,000 అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. జోడి 25,000 అంటుండ్రు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు. మరి ఏం చెప్తున్నారు రేటు? ఏం చెప్తున్నావు పెద్దనేవి? అవునా?
28,000.
జతనా? ఓకే. ఒట్టి మేకలా, కట్టినట్టువే? ఒట్టివేనా? కట్టిన ఒట్టి ఉన్నాయంట, కట్టినట్టు కూడా ఉన్నాయంట. జత 28,000 అంటే ఒకటి 14,000 దాకా చెప్తుండ్రు రేట్ వచ్చేసి. పెబ్బేరు మార్కెట్లో అయితే జత 14,000 ఒక మేక వచ్చేసి. ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజ్ మేకలు. మరి ఏం చెప్తున్నారు రేట్ అయితే కనుక్కుందాం. మరి రేటు ఏం చెప్తున్నాడు అన్న? ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
రేటా?
ఆ. మీ వాళ్ళేనా? ఏం చెప్తున్నా అన్న రేటు? జోడియా? జోడి వచ్చేసి 23,000 అంట ఫైనల్ రేటు. జోడి 23,000 దాకా అయితే ఇస్తా అంటుంది మార్కెట్లో.
Incoming call from Darling identified by Truecaller.
And ఇవి ఏం చెప్తుందో మరి రేట్ అయితే కనుక్కుందాం. రేట్ ఎంత చెప్తున్నారు? పెద్ద సైజు, పెద్ద సైజు. పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి. రేట్ అయితే ఒకసారి అయితే కనుక్కుందాం మరి ఎంత చెప్తున్నారు. బ్రదర్, ఏం చెప్తున్నారు రేటు?
మొత్తమా?
ఆ.
జత 26,000 చెప్పిన.
జత 26,000. ఫ్రెండ్స్, వచ్చేసి జత 26,000 చెప్తున్నారు. జత జత 26,000 అంటే ఒకటి 13,000 పడుతున్నట్టు అవి. ఇక్కడ కూడా ఉన్నాయి. మరి ఈ మేకలు ఏం చెప్తున్నా, మరి రేట్ అయితే కనుక్కుందాం. అన్న, ఏం చెప్తున్నా రేటు ఇవి?
ఈ 13 లాగా చెప్పిన.
ఒకటే? ఒకటి 13 లెక్క. కట్టినటివే మామూలుగానా?
కట్టినాయి.
కట్టిన మేకలేనా? ఒకటి 13 లెక్క అంటుంది. కట్టిన మేకలేనా? అన్న, ఏం చెప్తున్నాయి రేటు?
ఇవేనా?
ఆ.
19,000 చెప్పినాను.
జతనా? ఓకే. జత 19,000. కట్టినటివే, ఒట్టివేనా?
కట్టే ఉన్నాయి, ఒట్టి ఉన్నాయి.
కొంటున్నావా మేకలు?
కట్టినవి, ఒట్టి ఉన్నాయంట. రేపు మార్కెట్ రేట్ అయితే జోడి 19,000 అంటుంది మార్కెట్. జోడి 19,000.
అది హర్యానా.
ఓకేనా? అండ్ ఇంకా కనుక్కుందాం రేట్లు అనేటివి, ఎంతెంత చెప్తున్నాయి అనేది. ఇక్కడైతే మేకల మార్కెట్ వచ్చేసి, మేకల మార్కెట్లో అయితే వ్యాపారస్తులు వచ్చేసి ఎక్కువగా వనపర్తి వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి కర్నూలు జిల్లా నుంచి అయితే వ్యాపారానికి అయితే వస్తారు వీళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే. మీవేనా ఇవి? మీవేనా? ఆయనవే? అయితే ఇప్పుడే ఏంటంటున్నారు చిన్న సైజు మేక మేకల మార్కెట్. మరి ఇవైతే రేటు ఏం చెప్తున్నారు మరి? రేట్ అయితే నడుస్తుంది, ఇది వ్యాపారం అయితే మరి అడుగుతున్న ఎంతవరకు నడుస్తుందని తెలియదు. ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు. సరే అయితే అడుగుదాం. ఇవి మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంది. ఇది మేకల మార్కెట్. ఇది ప్రతి శనివారం అయితే జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే మార్నింగ్ 6, 7 లోపు వచ్చినా కూడా మీకు ఈ మేకలు అయితే దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్లో. రేట్ ఏం చెప్తున్నాను ఒకసారి అయితే అడుగుదాం. అన్న, రేట్ ఏం చెప్తుండే ఇవి? అన్న, రేట్ ఏం చెప్తున్నావు?
17,500 అన్న.
17.5. జోడియా?
జత.
జత 17.5 లాగా చెప్తున్నారు. జత 17.5. 8,500 పడుతుంది. జత 17.5. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి మరకలు ఉన్నాయి, పెద్దవి కాకుండా మరక పిల్లలు ఉన్నాయి. ఇవి ఏం చెప్తున్నారు రేట్? అన్న, ఏం చెప్తున్నారు రేటు? రేట్ ఏం చెప్తున్నారు?
రేటా?
19.5 చెప్తాను రేటు.
జోడి 19.5 అంట. యా నుంచి వచ్చిండ్రు?
డోన్.
డోన్ నుంచా? ఓకే, డోన్ నుంచి వచ్చిందంట. జత 19.5 అయితే చెప్తుండ్రు వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో. ఎన్ని ఉన్నాయి మొత్తం? 20 మేకలు ఉన్నాయంట. 20 మేకలు అయితే ఉన్నాయి. డోన్ నుంచి వచ్చింది వీళ్ళు అయితే. కానీ ఎక్కువ కర్నూలు జిల్లా నుంచి వస్తారు మేకలు వ్యాపారస్తులు అయితే. ఈ రోజు అయితే మేకల మార్కెట్ పెద్దగా లేదు, మేకల మార్కెట్ తక్కువనే ఉంది. పొట్టేల మార్కెట్ ఎక్కువ ఉంది ఈ మార్కెట్లో. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంది. ఇది ప్రతి శనివారం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే మార్నింగ్ టైం వస్తే మీకు అన్ని రకాలుగా అయితే మేకలు అయితే దొరుకుతాయి.